నెక్స్ట్ వచ్చేసి భారత్లో జనాభా పెరుగుదల ధోరణులు. ఈ భారత్లో జనాభా పెరుగుదల ధోరణులో కూడా ఒక చార్ట్ ఉంది, అది ఇక్కడ ఇస్తున్నా. ఇక్కడ సంవత్సరము దశాబ్ద పెరుగుదల రేటు, దశాబ్ది పెరుగుదల రేటు, అలాగే సగటు వార్షిక పెరుగుదల రేటును కూడా ఇవ్వడం అనేది జరిగింది. అంటే సగటున వార్షిక ఒక సంవత్సర కాలంలో పెరుగుదల రేటు అనమాట, సగటున ఇచ్చినారు. అలాగే దశాబ్ది పెరుగుదల రేటు కూడా ఇవ్వడం అనేది జరిగింది. చూస్తే సంవత్సరం వచ్చేసి నైన్టీన్ లెవెన్లో చూసుకుంటే పంతొమ్మిది వందల పదకొండులో దశాబ్ది పెరుగుదల రేటు దశాబ్ది పెరుగుదల రేటు వచ్చేసి five point seven five percent ఉంటే సగటు వార్షిక పెరుగుదల రేటు వచ్చేసి zero point five six percent. ఇది నైన్టీన్ లెవెన్లో. అలాగే నైన్టీన్ ట్వంటీ వన్లో స దశాబ్ది పెరుగుదల రేటు వచ్చేసి minus zero point three one percent, important, మైనస్లోకి వెళ్ళింది ఇక్కడ. నైన్టీన్ ట్వంటీ వన్లో భారత్లో దశాబ్ద పరిగి పెరుగుదల రేటు వచ్చేసి minus zero point three one percent ఉంటే అలాగే సగటు వార్షిక పెరుగుదల rate minus zero point zero three పర్సెంట్గా ఉంది. నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ వన్లో వచ్చేసి దశాబ్ది పెరుగుదల rate twenty four point eight zero percent ఉండగా సగటు వార్షిక పెరుగుదల rate two point two zero percent ఉంది. నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో దశాబ్ది వృద్ధి పెరుగుదల రేటు వచ్చేసి twenty four point six six percent ఉండగా సగటు వార్షిక పెరుగుదల రేటు వచ్చేసి టూ పాయింట్ టూ టూ పర్సెంట్గా ఉంది. సో నైన్టీన్ సెవెంటీ వన్లో twenty four point six six percent దశాబ్ది పెరుగుదల రేటు, సగటు వార్షిక పెరుగుదల rate two point two two పర్సెంట్గా ఉంది. టూ థౌజండ్ లెవెన్లో వచ్చేసి దశాబ్ది పెరుగుదల rate seventeen point six percent ఉండగా సగటు వార్షిక పెరుగుదల rate one point six four పర్సెంట్గా ఉంది. సగటు వార్షిక పెరుగుదల rate one point six four percent as per two thousand eleven census. Next వచ్చేసి జనాభా పెరుగుదల రేటుని ఒక ఈక్వేషన్ ఉంది పెరుగుదల రేటును లెక్కగట్టడానికి. జనాభా పెరుగుదల రేటు లెక్కగట్టాలి అని అంటే ఈక్వల్ టు ప్రస్తుత జనాభా, ఇప్పుడున్న జనాభా తీసుకొని మైనస్ గత జనాభా, ఇంతకుముందు ఉన్న జనాభా డివైడెడ్ బై గత జనాభా ఇంటూ హండ్రెడ్. ప్రస్తుత జనాభా వృద్ధి పెరుగుదల రేటు కనుక్కోవాలంటే ఈక్వేషన్ ప్రస్తుత జనాభా మైనస్ గత జనాభా డివైడెడ్ బై గత జనాభా ఇంటూ హండ్రెడ్. సో ఇక్కడ నెక్స్ట్ నైన్టీన్ నాట్ వన్లో రెండు వే ఇరవై మూడు కోట్ల కోట్లు గల అంటే పంతొమ్మిది వందల ఒకటి సంవత్సరంలో నైన్టీన్ నాట్ వన్లో ఇరవై మూడు కోట్లు గల భారత జనాభా రెండు వేల పదకొండు నాటికి ఎంతైంది, నూట ఇరవై ఒకటి కోట్లకు పెరిగింది. అంటే దాదాపుగా వంద కోట్లు అనేది పెరిగింది.
నైన్టీన్ నాట్ వన్ నుంచి రెండు వేల పదకొండు వరకు జనాభా వృద్ధి ఎన్ని రెట్లు పెరిగింది అనేది కూడా ఇచ్చినాడు. ఇక్కడ ఎన్ని రెట్లు పెరిగిందంటే సిక్స్ టైమ్స్ పెరిగింది, ఆరు రెట్లు జనాభా వృద్ధి అనేది నైన్టీన్ నాట్ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు జనాభా వృద్ధి అనేది పెరిగింది. ఇక్కడ మళ్ళీ జనాభా వృద్ధి ధోరణులు చూస్తే ఇవి నాలుగు దశలుగా చెప్తాం. ఈ నాలుగు దశలు ఏంటంటే ఫోర్ ఫేజెస్లో చెప్తాం. నాలుగు దశలు ఏంటంటే నిశ్చల జనాభా పెరుగుదల కాలం. ఈ నిశ్చల జనాభా పెరుగుదల కాలంని ఇంగ్లీష్లో పీరియడ్ ఆఫ్ స్టాగ్నేషన్ అంటాం. ఇయర్స్ వచ్చేసి నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ వరకు చెప్తాం. నిశ్చల జనాభా పెరుగుదల శాతం సారీ దశ, దీన్ని పీరియడ్ ఆఫ్ స్టాగ్నేషన్ స్టేజ్ అంటాం. దీని టైం పీరియడ్ వచ్చేసి నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్. నెక్స్ట్ వచ్చేసి స్థిర జనాభా పెరుగుదల కాలం. స్థిర జనాభా పెరుగుదల కాలాన్ని తెలుగులో సారీ ఇంగ్లీష్లో అయితే పీరియడ్ ఆఫ్ స్టడీ గ్రోత్ అని అంటాం. పీరియడ్ ఆఫ్ స్టడీ గ్రోత్ ఈ యొక్క టైం పీరియడ్ వచ్చేసి నైన్టీన్ ట్వంటీ వన్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి శీఘ్ర జనాభా పెరుగుదల కాలం. ఈ శీఘ్ర జనాభా పెరుగుదల కాలం ఇంగ్లీష్లో అయితే పీరియడ్ ఆఫ్ ర్యాపిడ్ గ్రోత్. ఈ దీని టైం పీరియడ్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ వరకు తీసుకుంటాం. నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ వరకు. నెక్స్ట్ వచ్చేసి అధిక జనాభా పెరుగుదల కాలం. ఈ అధిక జనాభా పెరుగుదల కాలాన్ని ఇంగ్లీష్లో అయితే period of sorry period of high growth rate and with declining trend. Period of high growth rate with declining trend. ఇక్కడ సారీ తెలుగులో అయితే దీన్ని అధిక జనాభా పెరుగుదల క్షీణత ధోరణి, అంటే జనాభా తగ్గుతూ ఉంటూ అధికంగా పెరుగుతుంది అనమాట. అధిక జనాభా పెరుగుదల క్షీణత ధోరణి. దీని టైం పీరియడ్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు అని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి పీరియడ్ ఆఫ్ స్టాగ్నెంట్, అంటే ఒక్కొక్క జనాభా ధోరణుల్లో ఉన్నటువంటి ఫేజెస్ని ఒక్కొక్క ఫేజ్ని ఇక్కడ చదువుతున్నాం. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో ఇచ్చినారు. ఇక్కడ పీరియడ్ ఆఫ్ స్టాగ్నెంట్ పాపులేషన్, నిశ్చల జనాభా పెరుగుదల కాలం. ఈ నిశ్చల జనాభా పెరుగుదల కాలానికి టైం పీరియడ్ ఎప్పుడు తీసుకున్నాం? నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ వరకు తీసుకున్నాం. అయితే ఈ సమయంలో జనాభా సరే జనన రేటు మరణ రేటు రెండు కూడా అధికంగా ఉంటాయి. ఎప్పుడు నైన్టీన్ నాట్ వన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ టైంలో excuse me period of stagnant population అని తీసుకున్న దగ్గర జననాలు ఎక్కువగానే ఉంటాయి, మరణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ నిశ్చలంగా ఉండడానికి అంటే జనాభా నిశ్చలంగా ఉండడానికి కారణాలు ఏంటి? మరణాలు కూడా, జననాలు ఎంత సంభవించినాయో మరణాలు కూడా అంతే సంభవించడం. దానికి కారణాలు వచ్చేసి సరైన వైద్య సదుపాయాలు లేకపోవడము, పేదరికము, ఆహార లభ్యత లేకపోవడం, నిరక్షరాస్యత, ఇవన్నిటి వల్ల.
వైద్య సదుపాయాలు సరిగ్గా లేకపోవడము, పేదరికము, ఆహార భద్రత సారీ ఆహార లభ్యత లేమి అండ్ నిరక్షరాస్యత, ఇవన్నీ కారణాల వల్ల మరణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అలాగే nineteen eleven and nineteen twenty one మధ్య కాలాన్ని దశాబ్ది మధ్య కాలంలో జనాభా వృద్ధి రేటు తీసుకుంటే రుణాత్మకంగా ఉంది. చాలా ఇంపార్టెంట్. ఏ దశాబ్ది కాలంలో జనాభా వృద్ధి రేటు రుణాత్మకంగా ఉంది అని అంటే నైన్టీన్ లెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ వన్ మధ్యలో ఎంత ఉంది అంటే zero point three one percent, sorry minus zero point three one percent. Next year of great drive great divide అని అంటాం ఒకటి, sorry year of great divide, దీన్ని గొప్ప విభాజక సంవత్సరం. చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగినారు, డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగినప్పుడు అయితే అడిగినారు, ఇప్పుడు వేరే క్వశ్చన్స్తో కలిపి ఇవ్వచ్చు. Year of great divide or లేకపోతే తెలుగులో అయితే గొప్ప విభాజక సంవత్సరంగా నైన్టీన్ ట్వంటీ వన్ని తీసుకుంటాం. ఇక్కడ నైన్టీన్ ట్వంటీ వన్లో ఎందుకంటే అధిక మరణాలు అనేది జరిగింది, అధిక మరణ రేటు చోటు చేసుకోవడం అనేది జరిగింది. ఎందుకు అంటే నైన్టీన్ ట్వంటీ వన్ టైంలో, అంటే ఈ యొక్క ఇయర్ టైంలో, ఈ యొక్క నైన్టీన్ ట్వంటీ వన్కి సెన్సెస్కి టైంలో ఏమైంది అని అంటే ఫస్ట్ వరల్డ్ వార్ ఉండడం. ఫస్ట్ వరల్డ్ వార్ మనకి నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్ మధ్యలో ఉంటుంది కదా, అది ఫస్ట్ వరల్డ్ వార్ రావడము, అలాగే డ్రాట్స్ కరువులు ఉండడము, మహారాష్ట్ర ప్రాంతంలో స్పానిష్ ఫ్లూ, బాంబే ఫీవర్ ఇవన్నీ రావడం అన్నమాట. మొదటి ప్రపంచ యుద్ధము, కరువులు, అలాగే మహారాష్ట్ర ప్రాంతంలో Spanish flu and Bombay fever ఇవి రావడం అనేది జరిగింది. దానివల్ల ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ వన్ సంవత్సరంలో ఎక్కువగా మరణాలు ఉండడం వల్ల ఈ సంవత్సరాన్ని అధిక విభాజక సంవత్సరం అని అంటాం. నెక్స్ట్ దశ వచ్చేసి స్థిర జనాభా పెరుగుదల కాలం, period of stagnant sorry steady growth అని అంటాం దీన్ని. ఈ దశలో జననాల రేటు స్థిరంగా ఉన్నప్పటికీ మరణాల రేటు తగ్గింది. జనాల జననాల రేటు స్థిరంగా ఉన్నప్పటికీ మరణాల రేటు అనేది తగ్గడం జరిగింది. ఇక్కడ ఎందుకు మరణాల రేటు తగ్గింది అని అంటే అంటు రోగాల నియంత్రణ అనేది జరిగింది. కలరా, మలేరియా, ప్లేగు, ఆటలమ్మ ఇలాంటి వాటికి మందులు రావడం అనేది జరిగి నివారక చర్యలు అనేవి జరిగి అంటులో అంటు రోగాల నివారణ అనేది జరిగింది. అలాగే ఆహార సరఫరాలు మెరుగుదల రావడం అనేది జరిగింది. అలాగే జనాభా పెరుగుదల స్థిరత్వం అనేది చోటు చేసుకుంది. ఏ దశలో? రెండో దశలో చూసుకుంటే అంటు రోగాల నియంత్రణ, ఆహార ధాన్యాల సరఫరాలో మెరుగుదల, అలాగే జనాభా పెరుగుదలలో స్థిరత్వం అనేది చోటు చేసుకుంది. నెక్స్ట్ వచ్చేసి శీఘ్ర జనాభా పెరుగుదల కాలం, పీరియడ్ ఆఫ్ ర్యాపిడ్ గ్రోత్. ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ కింద తీసుకుంటాం. ఇక్కడ మరణాల రేటులో తగ్గుదల అనేది చోటు చేసుకుంది. మరణాల రేటులో తగ్గుదలకు కారణాలు ఏమేంటి అని అంటే స్వాతంత్రం అనంతరం వైద్య సదుపాయాల మెరుగుదల, ఆహార సదుపాయాల మెరుగుదల, ఉపాధి అవకాశాలు పెరగడం.
స్వాతంత్రం అనంతరము ఏవైతే కారణాలు మరణాల రేటులో తగ్గుదల జరిగింది. ఈ మరణాల రేటులో తగ్గుదల కారణం స్వాతంత్రం అనంతరము వైద్య సదుపాయాల పెరుగుదల, ఆహార ధాన్యాల సదుపాయాల ఆహార సదుపాయాల మెరుగుదల అండ్ ఉపాధి అవకాశాల పెరుగుదల ఇవన్నీ జరిగినాయి. జనాభా పెరుగుదల మాత్రం అధిక స్థాయిలో ఈ యొక్క టైంలో ఉంది. అంటే మరణాలు తగ్గినాయి, జనాభా పెరుగుకుంటూ పోయింది. అందువల్ల జనాభా విస్ఫోటనం అనేది సంభవించింది. ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి నైన్టీన్ ఎయిటీ వన్ మధ్యకాలంలో జనాభా విస్ఫోటనం అంటే అత్యధిక జనాభా అనేది పెరిగిపోయింది. నైన్టీన్ సెవెంటీ వన్లో అత్యధిక జనాభా పెరుగుదల రేటు అనేది చోటు చేసుకుంది twenty four point eight zero percent. ఎంత జనాభా పెరి చోటు చేసుకుంది twenty four point eight zero పర్సెంట్తో nineteen seventy వన్లో అత్యధిక జనాభా పెరుగుదల రేటు అనేది జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ స్టేజ్ వచ్చేసి అధిక జనాభా పెరుగుదల క్షీణత ధోరణి. ఈ కాలాన్ని ఇప్పుడు మనం ఎక్కడ తీసుకుంటాం? నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి టూ థౌజండ్ లెవెన్ మధ్య కాలంగా తీసుకుంటాం. దీన్ని ఇంగ్లీష్లో period of high growth rate with declining trend. ఇక్కడ nineteen seventy one eighty one కాలంలో nineteen seventy one eighty one మధ్య కాలంలో అత్యవసర పరిస్థితి కాలంలో జనాభా నియంత్రణ కఠినంగా అమలు చేయడం అనేది జరిగింది. ఏదైతే అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినాయో అప్పుడు జనాభా నియంత్రణని చేయడము, కఠినమైన రూల్స్ తీసుకురావడం జరిగింది. దానివల్ల జనాభా తగ్గుదల ధోరణికి రావడం అనేది జరిగింది. అధిక స్థాయిలో పెరుగుదల రేటు కొంచెం అనేది తగ్గుకుంటూ వచ్చి ఇది మనం నైన్టీన్ సెవెంటీ వన్ సెన్సస్ ప్రకారం ఎంత తీసుకున్నాం, seven twenty four point eight percent ఉండగా ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్ నాటికి ట్వంటీ ఫోర్ పాయింట్ సిక్స్ సిక్స్కి తగ్గుతూ వచ్చింది. అంటే ఇక్కడ జనాభా నియంత్రణ కార్యక్రమాలు చేపట్టడము, ఆ రూల్స్ తీసుకురావడము అవన్నీ జరిగినాయి నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఎయిటీ వన్ కాలంలో. సో నెక్స్ట్ వచ్చేసి ఆ రాష్ట్రాలు జనాభా పెరుగుదల రేటు తీసుకుంటున్నాం. ఇక్కడ రాష్ట్రాలు జనాభా పెరుగుదల రేట్లు రెండు వేల పదకొండులో గ్రోత్ రేట్ వచ్చేసి twenty one point five percent, two thousand లెవెన్లో growth rate వచ్చేసి seventeen point six four percent తగ్గుదల అనేది సంభవించింది. ఎక్కడి నుంచి రెండు వేల పదకొండు ఒకటి నుంచి రెండు వేల పదకొండుకి రెండు వేల ఒకటిలో జనాభా గ్రోత్ రేట్ వచ్చేసి ఎంత తీసుకుంటున్నాం, twenty one point five five percent ఉండగా టూ థౌజండ్ లెవెన్ నాటికి గ్రోత్ రేట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంట్గా ఉంది. సో తగ్గుదల అనేది ఉంది. రెండు వేల పదకొండు అధిక జనాభా పెరుగుదల రేటు ఎక్కడెక్కడ ఉంది? అధిక జనాభా పెరుగుదల రేటు ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కడుంది? మేఘాలయ. మేఘాలయలో twenty seven point eight percent ఉంది. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం అధిక జనాభా పెరుగుదల రేటు ఉన్నటువంటి రాష్ట్రాలు వచ్చేసి మేఘాలయ. మేఘాలయలో twenty seven point eight percent ఉంది. అండ్ యూటీస్లో అయితే I mean కేంద్రపాలిత ప్రాంతాల్లో అధిక ప్ర జనాభా పెరుగుదల కలిగినటువంటి కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి దాద్రా నగర్ హవేలీ. ఇక్కడ Fifty five point five zero percent జనాభా పెరుగుదల ఉంది. అలాగే అత్యల్ప జనాభా పెరుగుదల రేటు కలిగినటువంటి రాష్ట్రం వచ్చేసి నాగాల్యాండ్. నాగాల్యాండ్లో minus zero point five percent ఉంది. నా నాగాల్యాండ్లో minus zero point five percent ఉంది. అదే యూటీస్లో తీసుకుంటే అత్యల్ప కేంద్రపాలిత ప్రాంతంగా, అత్యల్ప జనాభా పెరుగుదల రేటు కలిగిన కేంద్రపాలిత ప్రాంతంగా లక్షద్వీప్ని తీసుకుంటాం. ఇక్కడ six point two zero percent జనాభా పెరుగుదల రేటు కలదు. ఓకేనా? Thank you.